Hi hello, welcome to my channel devansivlogs. ఇంకా ఉదయాన్నే వ్లాగ్ అనేది start చేశాను. ఇంకా పొద్దు పొద్దున్నే ఇక్కడ టీ అయితే పెట్టేశాను. ఇంకా ముందే లేచి ఇల్లంతా కసులు కొట్టేసి బయట కూడా కసులు కొట్టి బండలు తుడిచేసిన తర్వాత ఇంకెప్పటిలాగే ఈ రొటీన్ అనేది start అవుతుందన్నమాట. టీ పెట్టేసాను కదా, ఇంక ఇక్కడ బెల్లం అయితే వేస్తున్నాను టీలో. ఈరోజు టీలో వేయకుండా ఇలా ఒక గ్లాస్లో వేసేసాను అనమాట బెల్లం వచ్చేసి. అలాగే ఈరోజు బ్రేక్ఫాస్ట్కి వచ్చేసి ఇడ్లీ చట్నీ సాంబార్ చేస్తున్నాను. ఇంక ఇదిగోండి, ముందు రోజు రాత్రి ఇడ్లీ పిండి ప్రిపేర్ చేసి పెట్టేసుకున్నాము. తర్వాత వచ్చేసి ఇంకా సాంబార్ చేస్తున్నాను. ఈ సాంబార్ మధ్యాహ్నం లంచ్లో కూడా ఉంటుంది అన్నట్లు ఈరోజు సాంబార్ చేస్తున్నాను. ఈ మధ్య ఎప్పుడు చేసినా ఓన్లీ ఇడ్లీ చట్నీ చేసేదాన్ని. సరే ఇంకా టిఫిన్కు వస్తుంది, మధ్యాహ్నం లంచ్లోకి వస్తుందని ప్లాన్ చేసుకున్నాను. ఎలాగో ఇంట్లో ఒక 4 బెండకాయలు ఉన్నాయి, ఇంకా బెండకాయలు వేసేసి సాంబార్ చేద్దామని ఇంకా బ్యాళ్ళు అయితే కడిగి నానబెట్టేశాను. అలాగే అన్నానికి బియ్యం కూడా కడిగి నానబెట్టేశాను. ఇంకా తర్వాత టీ తాగేసి ఇక్కడ పల్లీలు అయితే వేయిస్తున్నాను. పల్లీలు వచ్చేసి చట్నీకి అండ్ పల్లీ పొడి రెండింటికి వేయిస్తున్నాను అనమాట. ఇవి బాగా లో ఫ్లేమ్లో పెట్టి వేయించుకొని ఇంకా చట్నీకి అయితే పెట్టేస్తాను పల్లీలు పక్కకు తీసేసి. తర్వాత అటు సైడు స్టవ్ పైన ఇంకా ఆలోపు సాంబార్ కూడా పెట్టేశాను. సాంబార్ ఉడికింది, దింపేశాను. తర్వాత అన్నాన్ని కూడా పెట్టేశాను అనమాట. ఇంకా సాంబార్ కోసం బ్యాళ్ళు ఉడికాయి కాబట్టి తాలింపు వేసేసి సాంబార్లో సాంబార్ ఉడకబెట్టేసుకోవాలి. తర్వాత చట్నీకి పల్లీలు వేయిస్తున్నాను. ఇంకా చట్నీ కూడా అయినట్టే, సాంబారు చట్నీ అండ్ అన్నం మూడు ఆల్మోస్ట్ అయినట్టే అనమాట. సగం సగం పనులు ఉన్నాయి ఇవి. తర్వాత వచ్చేసి సాంబార్కు బ్యాళ్ళు ఉడకబెట్టేసాను, అవి కూడా కుక్కర్లో ఉన్నాయి చూడండి అక్కడ. ఇంకా పల్లీల పొడి చాలా రోజులే చేయక ఈరోజు చేద్దాము, ఇంకా మధ్యాహ్నం సాంబార్ ఒకటే కదా ఏం తింటారులే ఉత్త సాంబార్ అన్నట్లు ఇలా పల్లీ పొడి చేస్తున్నాను. పచ్చిమిరపకాయలు కారం దంచుదాం అనుకున్నాను కానీ ఇంకెందుకులే పల్లీ పొడి అయితే రేపటికి కూడా ఉంటుంది కదా అనేసి పల్లీలు ఎక్కువగానే వేయించాను. చట్నీకి అయితే అన్ని పల్లీలు పట్టవు, పల్లీలు పప్పులు రెండు వేస్తాం కాబట్టి కొంచెం పల్లీలు అయినా సరిపోతాయి. సాంబార్ కోసమే ఎప్పుడో 4 బెండకాయలు తీసి పెట్టేశాను అనమాట. ఇంక ఈరోజు సాంబార్ చేద్దాము బెండకాయలు వేసి అనేసి. సాంబార్లో ఏదో ఒక కూరగాయలు వేస్తే సాంబార్ టేస్ట్ చాలా బాగుంటుంది అనమాట. ముక్కలు తినకపోయినా ఆ ఫ్లేవర్ అనేది సాంబార్ పడుతుంది కాబట్టి టేస్ట్ చాలా బాగుంటుంది. మా ఇంట్లో ఎవరికీ నచ్చదనమాట అలా వేస్తే, కాకపోతే నాకు ఇష్టం, ఎందుకంటే ఆ ఫ్లేవర్ అంతా సాంబార్ పడుతుంది. ప్లెయిన్గా సాంబార్ చేసాకంటే ఇలా కూరగాయలన్నీ వేసి చేసామనుకోండి ఇంకా బాగుంటుంది టేస్ట్ వచ్చేసి. బెండకాయలు, మునక్కాయలు, ఇంకా వచ్చేసి ఆలు కానీ క్యారెట్ కానీ ఇంకా వంకాయలు కానీ ఇలా కూరగాయలు ఉంటే వేసుకున్నామంటే చాలా బాగుంటుంది. ఇంక ఇక్కడైతే పల్లీలు వేయించి పక్కన పెట్టేశాను కదా, ఇంకా చట్నీకి అయితే పెట్టేస్తున్నాను. ఇంకా బాండి పెట్టేసి అందులో పచ్చిమిర్చి అయితే తుంచి వేసేసాను అనమాట. అవి లావు లావుగా పెద్ద పెద్దగా ఉన్నాయి అనేసి అలానే వేసామంటే చీట్లుతాయి మనం ఫ్రై చేసేటప్పుడు, కాబట్టి కొంచెం ఉంచి వేసామనుకోండి తొందరగా ఫ్రై అవుతాయి, చిట్లకుండా ఉంటాయి. ఇంకా అలాగే ఒక పెద్ద సైజు టమాటా అయితే వేసేసాను. ఇంకొంచెం ఆయిల్ వేసేసి చట్నీ మగ్గబెట్టేలోపు ఇంకా సాంబారుకు పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ, టమాటా, బెండకాయలు ఇవన్నీ కట్ చేసి పెట్టేస్తాను.
చట్నీకి అయితే ఇప్పుడు పెడుతున్నాను కదా, ఆ చట్నీ అయిన వెంటనే ఇంకా అవి మిక్సీ పట్టేసుకోవడం, మిక్సీ జార్లో వేసేసి పల్లీలు చట్నీ ఇవన్నీ తర్వాత అదే బాండిలో సాంబార్కి అయితే తర్వాత పెట్టేస్తాను. ఇంకా ఎక్కువ సామాన్లు పడకుండా ఇంక ఇలా చేసుకుంటూ ఉంటాను. మధ్యాహ్నానికి వచ్చేసి ఈరోజు అన్నము, సాంబారు, పల్లి పొడి, పెరుగు. ముందు రోజు చేసిన పప్పు కూడా కొంచెం ఉందన్నమాట. ఇంకా అందుకోసం ఈరోజు పప్పు ఏం చేయలేదు. ఇంక ఇదిగోండి ఇక్కడ సాంబార్ కోసం కట్ చేసుకుంటున్నాను. టమాటాలు, పచ్చిమిర్చి, బెండకాయలు, ఉల్లిగడ్డలు ఇంతే అనమాట. ఇంకా అలాగే ఇంకా మా ఆయన మార్కెట్ వెళ్ళి కూరగాయలు కూడా తీసుకొచ్చారు, చూపిస్తాను. కొన్నే తెచ్చుకున్నాం అనమాట. ఇంకా ఒక వారం రోజుల తర్వాత పండగ వస్తుంది కదా సంక్రాంతి, ఊరు వెళ్దామనేసి ఎక్కువ తెప్పించుకోలేదు, కొన్ని కొన్ని తెప్పించుకున్నాం అనమాట. ఇంకా అలాగే సరుకులు కూడా తెచ్చుకున్నాం ఈరోజే. అంటే ముందు రోజు ఒక పేపర్లో రాసి మా ఇంటి పక్కనే ఉంటుందన్నమాట షాపు, కిరాణం షాపు. ఈ మధ్య అక్కడే తెచ్చుకుంటున్నాం 4-5 మంత్స్ నుంచి. చీటీ రాసేసి ఇక్కడ ఇచ్చేసి వచ్చామనుకోండి, వాళ్ళు వేసి పెట్టేస్తారనమాట. ఇంకా రాత్రే వేసామని ఫోన్ చేశారు, కానీ కొంచెం ఆయన లేట్ అయింది ఇంటికి వచ్చేసరికి. అప్పటికి షాపు వాళ్ళు మూసేసి వెళ్ళిపోతున్నారు అని చెప్పారంట. సర్లే ఉదయం తీసుకుంటామని చెప్పేసి ఇంకా మా ఆయన సరుకులకు వెళ్ళి ఫస్ట్ కూరగాయలకు వెళ్ళాడు. కూరగాయలు వెళ్ళి తీసుకొని వచ్చి అవి ఇంట్లో పెట్టేసి ఇంకా మళ్ళీ కింద షాప్ దగ్గర పోయి సరుకులన్నీ తీసుకొచ్చారు. ఇంక వంట మొత్తం అయిన తర్వాత కూరగాయలు సర్దుకోవాలి, సరుకులన్నీ సర్దుకోవాలి. చాలా పని ఉంది. తొందర లేచినా కూడా ఒకరోజు పనే కాదనమాట. ఈరోజు ఇంక పని మొత్తం అయిపోయేసరికి 10:30 అలా అయ్యింది నాకు. ఇంకా పూజ ఉదయం చేయలేదు, లేట్ అయ్యిందిలే అనేసి సాయంత్రం చేద్దాంలే అని ఉదయం ఏం చేయలేదన్నమాట. అన్ని పనులు అయితే పూర్తి చేసుకున్నాను. ఇంకా పిల్లలు వెళ్ళిన తర్వాత అన్నీ సర్ది పెట్టి కసులు కొట్టి బండలు తుడిచి స్నానం చేసరికి దగ్గర దగ్గర 11 అలా అయ్యిందనమాట. సాయంత్రం అయితే పూజ చేస్తాను. ఇంక ఇక్కడ సాంబార్కి అన్నీ కట్ చేసి పెట్టేస్తున్నాను. ఒకవేళ ఉంటే చట్నీ కానీ సాంబార్ కానీ రాత్రికి డిన్నర్కి వచ్చేసి పొంగలి చేద్దామని ప్లాన్ చేసుకున్నాను అనమాట. ఇలా ఉంటుంది ఒక్కో రోజు. ఇంకా దానికోసమే మధ్యాహ్నం ఎలాగో ఇప్పుడు సాంబారే కదా అన్నట్లు ఇంకా రాత్రికి ఏదో చేయాల్సి వస్తుంది. ఎలాగో సాంబార్ మిగులుతుంది, కొంచెం అన్నా చట్నీ అన్నా మిగులుతుంది, ఎంత లేదన్నా చూసేసి ఇలాంటివి చేయలేము కొన్ని కొన్ని. ఇంకా అది ఉన్నవి పాడేయకూడదు కదా అనేసి పొంగలి చేస్తే సరిపోతుంది, చట్నీ సాంబార్ అన్నీ అయిపోతాయి. ఇంక ఇది పచ్చిమిర్చి ఈరోజు ఏం తెప్పించుకోలేదు, ఇవన్నీ పాతవే ఇంట్లో ఉండినవే అనమాట. పోయినసారి తీసుకొచ్చినవి మార్కెట్ నుండి, అవన్నీ తీసి ఇలా ఆరబెట్టేసాను అనమాట. ఇంకా వంట చేస్తుండగానే మా ఆయన మార్కెట్ నుంచి కూరగాయలు తీసుకొచ్చారు. ఇదిగోండి ఇవన్నీ కింద వేసి సర్దుతున్నాను. అలాగే ఒక 2 బొప్పాయి అయితే తీసుకొచ్చారు పిల్లలకి. ఈ మధ్య పిల్లలు బాగా తింటున్నారు, రోజు పప్పాయ పెడుతున్నాం అనమాట. హెల్త్ కూడా చాలా మంచిది అన్నట్లు. అలాగే తోటకూర తెప్పించుకున్నాను ఈసారి. ఆకుకూరలు వచ్చేసి కొత్తిమీర తోటకూర తెప్పించుకుంది. ఇదిగోండి ఇవే అనమాట కూరగాయలు వచ్చేసి ఒక 3 రకాల కూరగాయలు. అలాగే దోసకాయలు అనమాట, ఇవి కీరా ఉంటాయి కదా అవి 1 కిలో. బీరకాయలు వచ్చేసి ఒక హాఫ్ కిలో ఏమో అనుకుంటాను. అలాగే ఆలు వచ్చేసి 1 కిలో ఉంటాయి, ఇవి పెద్ద పెద్దగా ఉన్నాయి. బెండకాయలు వచ్చేసి ఒక హాఫ్ కిలో. 2 కాలీఫ్లవర్ తీసుకొచ్చాడు, 2 వచ్చేసి 30 రూపీస్ అంట, 2 తీసుకొచ్చారు.
ఇంకా ఊరు వెళ్ళేలోపు ఇవన్నీ పూర్తి చేసేసుకోవాలి. ఇంకా ఊరికి ఒక 1 వీక్ అన్నా ఉండాలి అనుకుంటున్నాను. స్కూల్ హాలిడేస్ వచ్చేసి వీళ్ళకి జనవరి 10 నుంచి 19 వరకు ఇచ్చారు. 20 అయితే స్కూల్ ఓపెనింగ్ ఉంది. ఇంకా 10 నుంచి స్కూల్ హాలిడేస్ కాబట్టి 10 వెళ్ళిపోదాం ఊరికి అని ఫిక్స్ అయిపోయామన్నమాట. ఇంకా ఇక్కడ వచ్చేసి చూడండి అన్నం అయితే ఉడుకుతుంది. ఇంకా సాంబార్ కూడా తర్వాత వేసి పెట్టేశాను. చట్నీ కూడా మిక్సీ పట్టి తాలింపు వేసేసాను. సాంబార్ అయ్యింది, చట్నీ అయ్యింది, అన్నం అయ్యింది, అన్నీ అయిపోయాయి. ఇడ్లీ కూడా పెట్టేశాను స్టవ్ పైన. ఇంకా మా ఆయనకు లంచ్ బాక్స్ పెట్టాలి కాబట్టి ఈ మధ్య ఉదయాన్నే వంట చేస్తున్నాను. ఇంతకుముందు మధ్యాహ్నం అందరు ఇంటికి వచ్చేవాళ్ళు కాబట్టి మధ్యాహ్నం టైంలో చేసేదాన్ని. కాకపోతే పిల్లల్ని మధ్యాహ్నం తినడానికి ఎగ్జామ్స్ అయిపోయే వరకు ఇంటికి రమ్మన్నాను. పిల్లల లంచ్ బాక్స్ అయితే ఏం పెట్టట్లేదన్నమాట. ఓన్లీ మా ఆయనకు ఒకటే. తను కూడా ఏం పెట్టానో మీతో షేర్ చేస్తాను ఈ బ్లాగ్లో. ఇంకా చట్నీ తాలింపు వేసి అప్పుడు కలపలేదన్నమాట, ఇప్పుడైతే కలిపేస్తున్నాను. బాగా వచ్చాయి ఈరోజు ఇడ్లీలు అయితే సూపర్ ఉన్నాయన్నమాట. కాకపోతే నాకు మా ఆయనకి ఇడ్లీలు ఎక్కువ లేవు, ఒక మూడు మూడు ఇడ్లీలే ఉండిండే. పిల్లలు చాలా బాగా తిన్నారు. అయినా ఈ మధ్య దోశ ఇడ్లీ చాలాసార్లు బ్లాగ్లో కూడా చెప్పాను కదా, వన్ డేకి సరిపడే నానబెట్టేస్తున్నాను. ఇడ్లీకి అయితే మార్నింగ్ టైం బ్రేక్ఫాస్ట్కి ఒక్కటే నానబెట్టేస్తున్నాను అనమాట, ఎక్కువ మిగలకుండా. ఇంక ఇదిగోండి ఇడ్లీ కూడా పొంగుతూ మంచిగా వచ్చాయి. అన్నం అయితే మగ్గింది, అయిపోయింది. అన్ని పనులు అయినట్లే అనమాట. అంటే వంట పని మాత్రం పూర్తయినట్టే. ఇవన్నీ తిన్న తర్వాత ఎన్ని సామాన్లు ఉన్నాయో, అబ్బా చాలా సామాన్లు పడ్డాయి ఈరోజు. ఇంకా పిల్లలకు స్నాక్స్కి వచ్చేసి చెప్పాను కదా పపాయ అండ్ కీరా తీసుకొచ్చారు అని. పిల్లలు ముగ్గురికి అయితే ఇలా నీట్గా కట్ చేసి పెట్టేశాడు మా ఆయన్నేవి. నేను వంట పనులు చేసుకుంటా ఉంటే తనే నీట్గా పపాయ పైన స్కిన్ మొత్తం ఉంటుంది కదా, తోలంతా తీసేసి ఇలా కీరా ఒక పక్కకి, వీళ్ళకి క్యారెట్ ఒక పక్కకి, క్యారెట్ కాదు పపాయ ఇలా పెట్టేశాడు. పిల్లలు అయితే టిఫిన్ తింటున్నారనమాట. అన్నీ చేసి అక్కడ పెట్టేశాను. స్నాక్స్కి ఒక్కటే ఈరోజు వీళ్ళకి. ఇంకొక పపాయ ఉంది. ఇప్పుడు ఒకటి కట్ చేస్తే సగం స్నాక్స్కి పెట్టేసాం, ఇంకా సగం ఉంది, ఇంకొకటి ఉందన్నమాట. ఇంకా అదిగోండి సరుకులు కూడా తీసుకొచ్చారు, అక్కడే ఉన్నాయి. వీళ్ళు వెళ్ళిన తర్వాత సరుకులు పెట్టే ప్లేస్ అంతా నీట్గా తుడిచి సర్దుకుంటాను. దానికోసం అన్నీ అక్కడే పెట్టేశాను. కూరగాయలు అన్నీ తీసుకెళ్ళి కవర్లో పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాను. ఆకుకూరలు ఒకటే ఉన్నాయన్నమాట ఇక్కడ. అవి కొంచెం తడి ఆరని పిల్లలు వెళ్ళిన తర్వాత నీట్గా కట్ చేసి పెట్టేసుకుందాము అని టీపాయ్ మీద పెట్టేశాను. ఇంకా పిల్లలు అయితే తింటా ఉన్నారు. వీళ్ళు వెళ్ళిన తర్వాత చాలా పని ఉంది. ఈ సరుకులన్నీ పెట్టే చోట తుడిచి సరుకులు సర్దేసి ఆకుకూరలని నీట్గా కట్ చేసి పెట్టేసి కసులు కొట్టి బండలు తుడిచాలి. ఇంత పని ఉందన్నమాట. ఇంకా పల్లి పొడి అయితే పిల్లలు వెళ్ళిన తర్వాత ఇక్కడ దంచుతున్నాను. సామాన్లు కడిగి పెట్టి పల్లీల పొడి అయితే దంచుతున్నాను అనమాట. ఎన్ని సామాన్లు ఉన్నాయి చూడండి. ఇడ్లీ, చట్నీ, సాంబారు, వంటలు, టీలు అంటే ఇన్ని పడ్డాయి తినేసరికి అన్నీ కడిగి పెట్టేసాను, అయిపోయింది. ఆ పల్లీ పొడి ఇంకా ఎత్తి పెట్టేసి ఇల్లంతా కసులు కొట్టాలి. ఇలా ఉంది చూడండి. కిచెన్ వరకు అయితే కసు కొట్టేసి పనులు చేశాను. మళ్ళీ తడి తడి పడుతుంది కదా కిచెన్లో సామాన్లు కడిగేలోపు అన్నట్లు ఇంకా స్టోర్ రూము, కిచెన్ అయితే కసులు కొట్టేసి సామాన్లు కడిగేసి పల్లి పొడి దంచాను. ఇంక ఇప్పుడు అవన్నీ సామాన్లు ఫస్ట్ సర్ది పెట్టేసుకోవాలి. సర్ది పెట్టిన తర్వాత పల్లి పొడి ఎత్తి పెట్టి రోల్ అంతా కడిగి పెట్టేసి ఇంకా బెడ్రూము, ఇంకొక హాలు, లివింగ్ రూమ్ ఇవన్నీ నీట్గా ఇంకా కసులు కొట్టి బండలు తుడిచేయాలి. 10:30కి అంతా పని అయిపోతే నాకు సాయంత్రం వరకు ఏ పని లేదు. కాకపోతే పిల్లలు మధ్యాహ్నం తినడానికి వస్తారు కాబట్టి వాళ్ళు వచ్చిన తర్వాత అన్నీ తెచ్చి హాల్లో పెట్టేసి పిల్లలకు ఫుడ్ పెట్టేస్తే వాళ్ళు తిని వెళ్ళిపోతారు. మళ్ళీ అవన్నీ తీసి పెట్టేయాలి. ఇంకా ఉన్న సామాన్లు అవన్నీ సాయంత్రం టైమే కడిగేస్తాను. ఇంకా లంచ్ బాక్సులు అలాంటివి ఏం లేవు కాబట్టి సాయంత్రం టీ పెట్టినప్పుడు టీ అయ్యేలోపు సామాన్లు కడిగేస్తాను. ఇంకా టీ తాగేసి పిల్లలు వస్తారు కదా, వాళ్ళకి మళ్ళీ snacks కానీ లేదంటే ఇలా హోంవర్క్స్ ఇలా ఏదో పని ఉంటుంది. ఇంకా రాత్రికి కూడా చట్నీ కొంచెం ఉండింది, సాంబార్ కూడా ఉంది, పొంగలి చేసేస్తాను. ఆ చట్నీ సాంబార్ వేస్ట్ కాకుండా ఉంటుంది. దాని బదులు ఏమైనా కూరగాయ చపాతీ రొట్టెలు చేశానంటే ఆ చట్నీ సాంబార్ వేస్ట్ అవుతుంది. అవి కూడా కూరగాయలు ఇలాంటివి ఎక్కువ అయిపోయి ఈ టైంలో. ఇంకా రేపు మార్నింగ్ చేస్తాను. అలాగే ఇక్కడ మిషన్ కుడుతుంటే నిన్న సూది గుచ్చుకుందనమాట, బాగా నొప్పి వచ్చి బ్లడ్ వచ్చేసింది. ఇది ఇప్పటికే నొప్పి వస్తుంది, ఏ పని చేయాలన్నా కొంచెం ఇబ్బందిగానే ఉండిందనమాట. అయినా సరే తప్పవు కదా, చేసుకుంటూనే ఉన్నాను. ఇంక ఇదిగోండి లంచ్ బాక్స్ అయితే ఇలా పెట్టేశాను. ఆయనకు అన్నం పెట్టి పప్పు ఒక దాంట్లో సాంబార్ వేసాను. తర్వాత ఒక చిన్న బాక్స్లో పల్లి పొడి, ఇంకొక బాక్స్లో పెరుగు, ఇంకొక బాక్స్లో వచ్చేసి కీరా ఒక 4 ముక్కలు అలాగా, అలాగే పప్పాయ ఒక 5-6 ముక్కలు అలా పీసులాగా పెట్టేశాను. పప్పు వచ్చేసి నిన్నటిదే అనమాట, ఈరోజు చేయలేదని చెప్పాను. కాకపోతే గోంగూర చుక్కకూర పప్పు కాబట్టి ఏం కాదు మా ఆయన పెట్టలే అన్నారు. నేను అక్కడికి వద్దు అని చెప్పేసాను. కాకపోతే పప్పు ఏం కాలే, బాగుందనమాట. గోంగూర పప్పు ఇలాంటివి నిన్న చేసినప్పటికీ ఈరోజు చేసినప్పటికీ టేస్ట్ మారిపోతుంది, బాగుంటుంది అనమాట తర్వాత రోజుకి. ఇంకొచ్చేసి ఇదిగోండి అన్ని సామాన్లు సర్ది పెట్టి కసులు కొట్టి బండలు తుడిచిన తర్వాత ఎంత నీట్గా ప్రశాంతంగా ఉందో. సాయంత్రం వరకు ఇల్లు ఇలానే ఉంటుంది. ఇంకా మళ్ళీ పిల్లలు వచ్చిన తర్వాత ఏదో మామూలు అయిపోతుంది, ఇంకా ఏ పని లేదు. బీరకాయలు ఒకటి ఉండే అనమాట. ఇప్పుడు కూర్చొని ఆ బీరకాయలు మొత్తం తొక్కు తీసి కట్ చేసి పెట్టేసుకుంటున్నాను. అలాగే పచ్చిమిర్చి కూడా తడిగా ఉండే ఆరబెట్టేసాను కదా, అవన్నీ ఇంకా నీట్గా ఫ్రిడ్జ్లో పెట్టేస్తే ఓ పని అయిపోతుంది. అవన్నీ చేసిన ఒక గంటకంతా ఇంకా పిల్లలు కూడా ఇదిగోండి తినడానికి అయితే ఇంటికి వచ్చేసారు. అన్నీ ఇక్కడ ముందర పెట్టేశాను. ఈ పల్లి పొడి చేశాను కదా, 2 రోజుల కంటే ఎక్కువ రాదు. ఇంకా ఈరోజు మధ్యాహ్నం తింటే రాత్రి తింటారు, రేపటికి అంతే. ఎంత చేసినా ఒక 2-3 రోజుల కంటే ఎక్కువ రాదు. అంత ఇష్టం అనమాట మా ఇంట్లో పిల్లలకి పల్లి పొడి అంటే. ఇంకా వ్లాగ్ అయితే ఇంతటితో ఎండ్ చేసేస్తున్నా. Thank you for watching.